Hi Sunil, how you? Fine, thank you. నిన్న మీరు అప్డేట్ చేసిన ఫోటో బాగుంది. Your lips are so sexy. Really you naughty. Dating యాప్లో చాటింగ్ రొమాంటిక్గా సాగుతూనే ఉంది. అలకలు, చిలక పలుకులు, కోపాలు, తాపాలు, అప్పుడప్పుడు సెక్సీ కామెంట్స్. సునీల్కు యమ ఎగ్జైటింగ్గా ఉంది. డేటింగ్ యాప్స్లో తరచూ అందమైన అమ్మాయిల ఫోటోల్ని చూసే సునీల్కు ఈ కొత్త అమ్మాయి వారం క్రితం పరిచయమైంది. తొలిసారి ఆ అమ్మాయి ప్రొఫైల్ పిక్ చూడగానే ఆమె అందానికి ఫిదా అయ్యాడు. వయస్సు 25లోపే, హైదరాబాద్లోనే అందుబాటులో ఉంటానంది. ఇంకేం, హాయ్ హలో పలకరింపుల నుంచి ఆన్లైన్ ముద్దుల వరకు వెళ్ళింది వ్యవహారం. ప్రతిరోజు ఆన్లైన్లోనే బోల్డ్ అన్ని కవ్వింపులు, కబుర్లు దొర్లిపోతున్నాయి. ఒకరోజు, రే చిన్న హెల్ప్ కావాలరా. ఏంటో చెప్పు బంగారం. నా ఫేవరెట్ స్టార్ కొత్త సినిమా వచ్చింది, టికెట్లు దొరకడం లేదు. అయితే మనిద్దరం వెళ్దామంటావా? అది కాదురా, నేను నా ఫ్రెండ్స్తో వెళ్తున్నా. ఓకే. కోపం వచ్చిందా? అదేం లేదులే, కానీ విషయం ఏంటో చెప్పు బంగారం. నా డెబిట్ కార్డ్ పిన్ బ్లాక్ అయింది, అందుకే అర్జెంటుగా 4 టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసి నాకు SMS చేయవా? అలాగే డార్లింగ్, thank you రా, లవ్ you అంటూ ఒక కిస్ సింబల్ పోస్ట్ చేసింది. అది చూసిన మరుక్షణమే ఆన్లైన్లో 4 టికెట్లు బుక్ చేసి ఆ వివరాలను SMS చేశాడు సునీల్. సార్, నా పేరు సునీల్, ఒక MNCలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. ప్లీజ్ నా పేరు బయటకు రాకుండా సాయం చేయండి అంటూ సైబర్ క్రైమ్ పోలీసులను బతిమలాడటం మొదలుపెట్టాడు సునీల్. అసలు ఏం జరిగిందో చెప్పండి, ఎందుకింత కంగారు పడుతున్నారు అంటూ సైబర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ రియాజ్ ప్రశ్నించడంతో ఒక్కసారి బరస్ట్ అయ్యాడు సునీల్. సునీల్ ఏడుస్తూ చెప్పిన విషయాలు సావధానంగా విన్నాడు ఇన్స్పెక్టర్. ఓకే ఓకే, మీరు కంగారు పడొద్దు, ఇంకా టైం ఉంది కదా అంటూ సునీల్ను సముదాయిస్తూ అతడికి వచ్చిన SMSను పరిశీలించాడు. సునీల్ భార్య, చెల్లెల ఫోటోలను డేటింగ్ యాప్లో ఉంచి అతడి ఫోన్ నెంబర్ కూడా పోస్ట్ చేస్తామని, అడిగిన డబ్బు ఇవ్వకపోతే 2 గంటల్లో ఆన్లైన్లో ఫోటోలు ప్రత్యక్షమవుతాయని ఆ SMS సారాంశం. టెక్స్ట్ కింద అసభ్యంగా మాఫింగ్ చేసిన అతని భార్య ఫోటోను పంపారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.